మందడం రాముడు గారు ఇల్లు లాక్కోబోతున్నారు. మందడం రాముడు గారు ప్రాణాలు కూడా లాక్కున్నారు కదా, దానికి మాకేం పాత్ర? మేమేం రాజకీయం చేశాం? మీ పెమ్మసాని గారు, మీ ఎమ్మెల్యే గారు వెళ్తే ఆ ఇంట్లో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఇంకెవరిని చంపుదామని వస్తున్నారు అంటే అది కూడా మేమే రాజకీయమా, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు రాజకీయం చేస్తున్నారా? బోరున విలపిస్తున్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు రాజకీయం చేస్తున్నారా? ఏమన్నారంటున్నా. మరి అక్కడ మాట్లాడొచ్చు కదా పెమ్మసాని గారు, ఎమ్మెల్యే గారు, ఏయ్ నోర్మైండ్, ఏడిస్తే ఏడవండి కానీ రాజకీయాలు చేస్తారేంటి, మా మీద మాట్లాడతారేంటి అనాలగా ఎందుకనరు? వైసీపీ లోకువ. 10 ఛానల్స్ ఉన్నాయి, 2 పేపర్లు ఉన్నాయి, మీరు ఏది వాగినా రాయటాకి చూపిస్తాకి, కాబట్టి మీ ఇష్టానుసారం మాట్లాడతారు. ఇది కాదండి, నేను అడుగుతున్న అమరావతి రైతులు దీని గురించి మీరు ప్రేమ ఒలకబోస్తున్నారు కదా, ముసలి కన్నీరు కాలుస్తున్నారు కదా, మీకోసం పడి చచ్చినటువంటి, మీకోసం మోకాళ్ళు అరిగిపోయేలాగా తిరిగినటువంటి పెద్ద మనిషి కదా నేలపాటు రామారావు గారిని ఎంత అవమానం చేశారు. వాళ్ళ కష్టంతో వచ్చినటువంటి మీ ప్రభుత్వంలో మీరు కులుకుతూ అమెరికా వెళ్ళి బాగా డబ్బు పోగేసుకుని నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక 200 కోట్లు లంచం కొట్టి మంత్రి పదవి తీసుకుని వాళ్ళని మీరెవరి కారణంగా అయితే మీరు వాళ్ళ అధికారంలో ఉన్నారో వాళ్ళని అమరావతి రైతుల్ని, అమరావతి రైతు అనేటువంటి రామారావు గారిని పోలీసు అతన్ని పిలిచి ఈడ్చుకెళ్ళమని చెప్పారా లేదా? చెప్పారా లేదా అని అడుగుతున్నా. ఇవన్నీ మీకు పాపం పండే రోజులు కాదా అని అడుగుతున్నాను. దొండపాడు రాముడు గారి మరణం గాని లేదా నేలపాడు రామారావు గారిని పోలీసులతో మెడపట్టి ఈడ్చుకెళ్ళమని చెప్పి ఆదేశాలు ఇష్టం గాని, అధికారం మదంతో ఆదేశాలు ఇవ్వటం గాని, మీ పాపం పండే రోజులు శిశుపాలుడు ఎన్ని పాపాలు చేశాడో ఆ పాపాల్లో ఈ లెక్కలు రావా అని అడుగుతున్నాను. శిశుపాలుడు లాంటి మీ ప్రభుత్వం ఈ పాపాలు కాదా అని అడుగుతున్నాను. ఇవాళ ఇంకా వదలండి అయ్యా, అమరావతిలో రైతులను వదిలేండి, చంపబాకండి, ఇంకా వాళ్ళు ఇల్లు లాక్కుంటాం కాదండి. నేను అడుగుతాను, బెంగళూరులో హైదరాబాద్లో వంకర్లు తిరిగిన రోడ్లు లేవా అని అడుగుతున్నాను. బెంగళూరులో, హైదరాబాద్లో, ఢిల్లీలో, బొంబాయిలో వంకర్లు తిరిగిన రోడ్లు లేవా లేవా అని అడుగుతున్నాను. ముంబై లాంటి మహానగరంలో పేదవాళ్ళు ఉండేటువంటి రేకుల షెడ్లు లేవా అని అడుగుతున్నాను. నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారు మహారాష్ట్రలో పుట్టపోవటం వాళ్ళందరూ అదృష్టం బొంబాయి వాళ్ళది, లేదా మొత్తం నేలమట్టం చేసి పారేసేవాడు, మొత్తం అంతా వాళ్ళందరినీ తోలేసేవాడు. మీకున్న సహజ లక్షణం నైజం, మీకు గిట్టని వారిని మానసికంగా చంపేసి బురదేసి మీకున్నటువంటి ప్రచార మాధ్యమాల ద్వారా చెడుగా చిత్రీకరించి వాళ్ళని వాడుకుని వదిలేయటం అనేది, లేకపోతే తోసేయటం అనేది, అవతల దుర్మార్గులుగా చిత్రీకరించడం అనేది మీకు వెనతో పెట్టిన విద్య. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి రౌడీ అని రకరకాలుగా మాట్లాడతారు. అసలు రౌడీజం చేస్తున్నది ఎవరు ఈ రాష్ట్రంలో? మీరు కాదా? ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ పోలీస్ వ్యవస్థని కాకి బట్ట అంటే విలువ లేకుండా చేస్తున్నది ఎవరు? కాకి కరుకంతా కూడా పోయి ఇవాళ బతుకు జీవుడా అని పోలీసులు ఉద్యోగం చేస్తున్నది వాళ్ళకి ఆ కర్మ పట్టింది పోలీసులకి, మీ వల్ల కాదా అని అడుగుతున్నాను. గాబు పట్టింది అనేది అర్థమవుతుంది. ఈ గాబు పడతాం అనేది లేకపోతే దుర్గగుడికి ఎవడన్నా కరెంటు తీయటం పోయే కాలం కాకపోతే ఈ ప్రభుత్వానికి లోక కళ్యాణం కోసం సాక్షాత్కరించినటువంటి అమ్మవారు ఎంత గొప్పగా చెప్పుకుంటారు, ఎంత భక్తిగా కోట్ల మంది పూజిస్తారు. అమ్మవారి గుడి కరెంట్ ఆపటమా? బిల్లు కట్టలేదా? బాలకృష్ణ గారు అల్లుడేమో 18 కోట్లు కట్టపోయినా కరెంటు తీరు, అమ్మవారు 3 కోట్లు కట్టలేదంట ఏ 3 కోట్లు మాఫీ చేస్తే ఏం పోయేకాలమా మీ ప్రభుత్వానికి? ఎన్ని మాఫీ చేస్తున్నారు? ఎకరం 50 కోట్లు 60 కోట్లు చేసే పొలాన్ని 90 పైసలకి 99 పైసలకి అర్ధ రూపాయికి ఇస్తున్నారు. మీరు అమ్మవారి గుడికి కరెంట్ ఏమైనా ఉచితంగా ఇస్తే మీకు పోయే కాలమా? మా హిందూయిజం మా సనాతనం అంటారు, మెట్లు కడుగుతారు. అంటే ఇవన్నీ పోయే కాలం బుద్ధులు. పోయే కాలం వచ్చినప్పుడు ఇలాంటివే జరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా. ఇవన్నీ తార్కాణాలు. ఈ ప్రభుత్వం పోయే కాలం వచ్చిందనకి మందడం రాముడి గారి మరణం గాని, లేదా అమ్మవారి గుడిలో ఈ అపచారం గాని, కరెంటు తీసేయటం గాని, లేదా తిరుపతి కొండ మీద భక్తులు మరణించడం, తోపులాట్లో మరణించడం గాని, ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వానికి పోయే కాలం వచ్చిందనకి తార్కాణాలుగా అర్థమవుతుంది మనకి.